చాలామంది ఇట్లా అంటున్నారు, ఓ అన్నన్ని పప్పులు వేసేస్తున్నారు, అన్నన్ని పప్పులు వేయడం వల్ల వాళ్ళకి గ్యాస్ వస్తుంది, అంత ఈజీగా డైజెషన్ చేసుకోగలుగుతారా అసలు, అసలు అంత హై ప్రోటీన్ అసలు వాళ్ళకి అవసరమే లేదు అట్లా చెప్తున్నారు. సో ఇవన్నీ నేను డాక్టర్ అడ్వైజెస్ తీసుకొనే చేస్తున్నాను. మీరు గమనించారా, పప్పులు 1 1 glass 3 glasses of rice add చేశాను. అంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు.
వీటన్నింటినీ
వీటన్నింటిని నైట్ అంతా నానబెట్టాను. ఇలా చేయడం వల్ల ఈజీ డైజెషన్కి హెల్ప్ అవుతుంది, గ్యాస్ ప్రాబ్లం రాదు. మా పాపకి ఈ ఫుడ్ 7 మంత్ నుంచి స్టార్ట్ చేశాను. డేలో 1 మీల్ మాత్రమే ఇది ఇస్తాను, అందులో ఎక్కువ క్వాంటిటీలో ఏమి ఇవ్వను. సో రిక్వైర్మెంట్ వీళ్ళకి కూడా ఉంటుంది కదా ప్రోటీన్. మా పాప 10 kgs, 10 grams of protein ఖచ్చితంగా నీడ్ ఉంటుంది. అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసి ఇస్తాను. అందులో వెజిటేబుల్స్ కూడా యాడ్ చేస్తాను, ఇంకొంచెం ఫైబర్ ఈజీగా డైజెషన్ అవ్వడం కోసం. అంతెందుకు మనకే అర్థమైపోతుంది, స్టమక్ పెయిన్ వచ్చినా వాళ్ళకి మోషన్ ఫ్రీగా పాస్ చేయకపోయినా నెక్స్ట్ డే మళ్ళీ ఆ మీల్ ఇస్తామా మనము.
సో
ప్రోటీన్ రిక్వైర్మెంట్ కూడా ఉంటుంది. చేసే పద్ధతిలో చేస్తే పిల్లలు ఖచ్చితంగా ఇష్టంగా తింటారు, ఈజీ డైజెషన్ అవుతుంది.
ఎవరైనా.
ఎవరైనా వర్కింగ్ మామ్స్ ఉన్నా, బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ వాళ్ళకి ఈజీ డైజెషన్ కోసం కూడా ఉగ్గు ప్రిపేర్ చేసి పంపిస్తామండి. పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?